హాయ్ హలో అందరికీ నమస్కారం. Kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం సీతారామం Part-87 విందాం. వెళ్తున్న రామ్ వైపే చూస్తూ, అన్నీ చూసుకోవడానికి నేనున్నానుగా, అయినా సీతు ఏదైనా పిచ్చి వేషాలు వేయాలని చూస్తే నా వద్ద ఉపయోగించడానికి బ్రహ్మాస్త్రం ఉండనే ఉందనుకుంటూ ఒక కన్నింగ్ నవ్వు నవ్వుకుంటూ కొన్ని క్షణాల ముందు రామ్ చేతి స్పర్శను గుర్తు చేసుకుని బెడ్ మీదున్న పిల్లోని గట్టిగా హత్తుకుని కిస్ చేసింది ప్రియ. సీతు, ఆ లిస్ట్ రాసేసావా? సరే వెళ్ళి నేను చెప్పిన సామాన్లు కాస్త తెచ్చిపెట్టు తల్లి, అవి స్టోర్ రూమ్లో ఉంటాయని చెప్పింది వసుధ. సరే అత్తయ్య వెళ్తున్నానంటూ స్టోర్ రూమ్ వైపు వెళ్ళింది సీతు. తలుపు తీసి లోపలికి వెళ్ళిన సీతు గదంతా చీకటిగా ఉండడంతో లైట్ వేయడానికి స్విచ్ వెతుకుతూ దొరకడంతో స్విచ్ ఆన్ చేసింది. అంతలోనే ఎవరో వచ్చి ఆమెను వెనక నుండి గట్టిగా హత్తుకున్నారు. ఆమె కెవ్వున అరిచేలోపే ఆమె పెదవుల్ని తన పెదవులతో మూస్తూ నేను అని చెప్పకనే చెప్పాడు ఆ వ్యక్తి. అంతే, ఒక్కసారిగా అతను వెనక్కి తోసి, don't touch me, దాన్ని హత్తుకున్న చేతులతో నన్ను హక్ చేసుకుంటే ఆ చేతులను విరిచేస్తాను, జాగ్రత్త అంది వార్నింగ్ టోన్లో సీతు. అరే నేనేం చేశాను? నువ్వేగా తనను పూర్తిగా నా మాటను నమ్మేలా చేయమని చెప్పావు, అందుకే అలా హక్ చేసుకోవాల్సి వచ్చిందన్నాడు అమాయకంగా ఫేస్ పెట్టుకుని. ఓవర్ చేయకు, దాన్ని నమ్మించమని చెప్పాను కానీ హక్ చేసుకోమని చెప్పలేదుగా, నీ మగబుద్ధి పోనిచ్చుకోలేదు నువ్వంది మూతి తిప్పుతూ సీతు. ఆమె కోపం వచ్చిందని అర్థం చేసుకున్న అతను జెలస్ ఫీల్ అవుతున్నావా అని అడిగాడు కొంటిగా చూస్తూ. నాకెందుకు జెలస్ అంటూనే అతని వైపు ఇంకా మిర్రుగా చూస్తూ ఉంటే అంటూ పెద్దగా నవ్వేశాడు అతడు. నవ్వుతున్న అతన్ని చూసి, పోరాం నీకన్నీ ఆటలుగానే ఉంటాయి, కానీ నాకలా కాదంది మూతి ముడుచుకుని సీతు. నవ్వడం ఆపి సీతుని దగ్గరికి తీసుకొని, సారీరా కాస్త ఎక్కువ చేసినట్టున్నానన్నాడు ఆ ముఖాన్ని తన వైపు తిప్పుకుని. రామ్ సారీ చెప్పడంతో శాంతించిన సీతు అతని గుండెలపై తలపెట్టుకుని, మనం ఆడిన నాటకం వర్కౌట్ అయినట్టేనా, తన్ని మాటలు నమ్మిందా అని అడిగింది సీతు. నమ్మిందనే అనుకుంటున్నానన్నాడు. మళ్ళీ మీమాంసెందుకు, నమ్మిందో లేదో తెలియదా అని అడిగింది అతని దూరంగా జరిగి. హండ్రెడ్ పర్సెంట్ నమ్మకపోవచ్చు అన్నాడు ఏదో ఆలోచిస్తూ. మరిప్పుడు ఎలా అని అడిగింది సీతు. మరోసారి మనం మన నాటకాన్ని రక్తి కట్టిస్తే సరి అన్నాడు రామ్. అమ్మో, మళ్ళీ నీతో ఫైట్ చేయాలా? నా వల్ల కాదు, ఇంకొక నిమిషం కూడా నేను నీకు దూరంగా ఉండలేనంది రామును గాఢంగా హత్తుకుంటూ. నేను మాత్రం నిన్ను వదిలి ఉండగలనా చెప్పు, కానీ మనం దూరంగా ఉండాలి. ఇదంతా మనం చేసేది రేణుపానీల కోసమే కదా అన్నాడు ఆమె నడుం చుట్టూ చేతులు వేసి చిట్టి నడుమును గట్టిగానే హత్తుకుంటూ.
అంటూ రామ్ గుండెలపై కిస్ చేసి, సరే చెప్పు ఏం చేయాలి అని అడిగింది మెల్లిగా తలపైకెత్తి. చెప్తాను అంటూ ఏం చేయాలో అంతా వివరించాడు రామ్. సరే అంటూ రామ్ను మరొక్కసారి హక్ చేసుకుని తను ఏ పని మీద వచ్చిందో ఆ పని చేసుకుని వసుధ దగ్గరికి వెళ్ళింది. అదేంటి ఇది తీసుకురావడానికి ఇంత టైం పట్టిందా నీకు అని అడిగింది వసుధ సీతు ఇచ్చిన వస్తువుని తీసుకుంటూ. అది ముందు మీరు చెప్పిన వస్తువు కనిపించలేదు, వెతికితే దొరికిందని జవాబిచ్చింది. సరే సీతు, నిన్నెందుకో రవళి పిలుస్తుంది, వెళ్ళు వెళ్ళదేంటో చూడు అని చెప్పి వంటగది వైపు వెళ్ళిపోయింది వసుధ. సరే అని రవళి గది వైపు వెళ్తున్న సీతు చేయి పట్టుకుని పక్క గదిలోకి లాక్కుని వెళ్ళింది ప్రియ. గదిలోకి వెళ్ళాక ప్రియ పట్టుకున్న చేతిని విదిలించుకుని, ఎందుకు నన్ను ఇక్కడికి లాక్కుని వచ్చావు అని అడిగింది అసహనంగా చూస్తూ. సీతు అడిగిందని సమాధానం చెప్పకుండా సీతును పైనుండి కింద వరకు చూస్తూ, బాగానే యాక్టింగ్ చేస్తున్నావు అంది ప్రియ. ఆ మాటకి సీతు గుటుకలు మింగుతూ, కొంపతీసి దీనికి మేము నాటకం ఆడుతున్నాం అని తెలిసిపోయిందా అని తన మనసులో అనుకుంటుండగా, రామంటే ఇష్టం లేనట్టు బాగానే యాక్టింగ్ చేసి నీపై తనకున్న ఇష్టాన్ని చెరిపేశావు, not bad అంది ప్రియ. నీ కాంప్లిమెంట్స్ నాకేం అక్కర్లేదు, ముందు నువ్వు ఇస్తానన్న వీడియోస్ ఫొటోస్ ఇవ్వు, అది చాలంది యాటిట్యూడ్గా చూస్తూ సీతు. ఇస్తాన్లే, కంగారు దేనికి, ముందు రామ్కి నేను ఇంకాస్త దగ్గరవని అప్పుడు ఇస్తానంది కళ్ళెగరేస్తూ. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, మన మధ్య డీల్ రామ్ నుండి నేను దూరం అవ్వడమే కదా, మళ్ళీ మధ్యలో ఇదేం ఫిట్టింగ్ అంది పళ్ళు నూరుతూ. అవుననుకో, కానీ ప్లాన్లో కాస్త చేంజ్ అంది కళ్ళెగరేస్తూ. అంతే, కోపంగా ప్రియమెండ పట్టుకుని, చూడు పులి సైలెంట్గా ఉంది కదా అనుకుని దాని తోకతో ఆడుకోవాలని చూడకు, పంజా విసురుద్ది జాగ్రత్త అంది మాస్ డైలాగ్ చెప్తూ. వావ్ సూపర్ డైలాగ్, కానీ నీకు సెట్ అవ్వలేదంది సీతు చేతిని మెడ మీద నుండి పక్కకు నెట్టి పెద్దగా నవ్వుతూ. హే ఆపు నీ వెదవ నవ్వు నువ్వును, ముందు చెప్పు ఎప్పుడిస్తావు ఫొటోస్ వీడియోస్ అంది విసుగ్గా. ఇస్తాను, దానికన్నా ముందు నువ్వు డైవర్స్ పేపర్స్ మీద సైన్ చేసి రామ్ చేతికి ఇవ్వాలంది కన్నింగా చూస్తూ. ఆ మాట విన్న సీతు పూర్తిగా డల్గా మారిపోయి, తప్పదా అంది నీరసంగా. తప్పదు, నీకు ఆ వీడియోస్ కావాలన్నా, రామ్ నీకు దూరం అవ్వాలన్నా, నాకు దగ్గర అవ్వాలన్నా నువ్వు ఆ పని చేసి తీరాలంది. కొన్ని నిమిషాలు మౌనంగా మారిన సీతు, ఆల్రైట్, నాకు రేణు కన్నా దాని సంతోషం కన్నా ఇంకేది ముఖ్యం కాదు, నువ్వు చెప్పినట్టే చేస్తానంది సీతు. గుడ్ గుడ్, నువ్వు సైన్ చేయడానికి రెడీగా ఉండు, నేను వెళ్ళి పేపర్స్ తీసుకుని వస్తానంటూ ఆనందంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది ప్రియ.
వెళ్తున్న ప్రియా వైపు చూసి చిన్నగా నవ్వుకుంది సీతు. ఒక పక్క పెళ్లి పనులు వేగంగా జరుగుతుంటే మరొక పక్క రామ్ కానీ సీతు కానీ ఏం చేయకపోవడంతో రేణు అసహనంగా గదంతా తిరుగుతోంది. సరిగ్గా అప్పుడే ఆ గదిలోకి వచ్చింది సీతు. సీతుని చూడగానే ఒక్కసారిగా వెళ్ళి గట్టిగా హత్తుకుని, నాకు భయమేస్తోంది సీతు, ఇటు ఇంట్లో పెళ్లి పనులు వేగవంతమైపోయాయి, అటు చూస్తే వాడు లేచిపోయి పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా లేడు, ఏం జరుగుతుందో అని నాకు టెన్షన్ పెరిగిపోతోందంది. ఆ మాటకి సీతు చిన్నగా నవ్వి రేణుని దూరంగా నిలబెట్టి, చూడు, మీరు లేచిపోయి పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎంచక్కా అందరి ముందు అందరి కళ్ళెదుట ఘనంగా మీ పెళ్లి జరుగుతుంది, అది నా హామీ. ముందు మీ అమ్మ వాళ్ళని పెళ్లికి పిలువు అని చెప్పింది సీతు. మామిడికాయ లేదు, కందిపప్పు లేదు, మామిడికాయ పప్పులో కప్పడాలు వేపందంట, నీలాంటిదే ఒకత్తి, అలా ఉంది నీ వ్యవహారం. ఇక్కడ పాణికి నాకు ఇంకా పెళ్ళే సెట్ కాలేదు, మధ్యలో అమ్మా నాన్న పిలవమని చెప్తావేంటి అంది విసుక్కుంటూ రేణు. అంతే, రేణు చెప్పిన సామెతకు పెద్దగా నవ్వుతూ, బుద్ధూ, అన్నీ నువ్వనుకున్నట్టే సరైన సమయానికి జరుగుతాయి. ముందు నువ్వు ఆంటీ వాళ్ళకి మీ ప్రేమ సంగతి చెప్పి వాళ్ళని ఎల్లుండి ఉదయం కల్లా మన ముందుండమని చెప్పు అంది సీతు. నిజంగా చెప్పమంటావా, తేడా ఏం రాదు కదా అని అడిగింది భయంగా చూస్తూ రేణు. బేబీ, తేడా వస్తే అప్పుడు చెప్పంటూ ఫోన్ తీసి రేణు చేతికిచ్చి గో హెడ్ అంటూ తను బయటకు వెళ్ళిపోయింది సీతు. దీనిది ఏమా ఏంటో అర్థం కావడం లేదు, కానీ ఇది చెప్పినట్టు చేయడం బెటర్, లేకపోతే అవసరమనుకున్న టైంలో మా వాళ్ళు ఉండరనుకుంటూ తల్లికి కాల్ కలిపింది. రేణు నుండి కాల్ రావడంతో వేదవతి చేస్తున్న పనికి కాసేపు బ్రేక్ ఇచ్చి, ఏంట్రా రేణు, నీకు నేను ఇప్పుడు గుర్తొచ్చానా అని అడిగింది నవ్వుతూ. అదేం లేదుమా, నీకొకటి చెప్పాలి అంది రేణు సాగదీస్తూ. పెళ్ళెప్పుడు అని అడిగింది వేదవతి. ఆ మాటకి రేణు షాక్ అవుతూ మా అంది. ఏంటి పెళ్లి కూడా చేసుకున్నావా అని అడిగింది వేదవతి నిట్టూరుస్తూ. మా, మీకు చెప్పకుండా పెళ్లి చేసుకుంటానా చెప్పు అంది రేణు చిన్నబుచ్చుకుంటూ. అమ్మయ్య, ఆ మాత్రం రెస్పెక్ట్ మాకు ఇచ్చావు, thanks. ఇప్పుడు చెప్పు తమరి ప్రేమ కథ గురించి అంది వినడానికి రెడీ అవుతూ వేదవతి. అది అంటూ రేణు చెప్పడం మొదలుపెట్టింది. మరి తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి. అలానే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.